హాయ్ అండి, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న పల్లి ఉండలు నేను చెప్పిన కొలతలు, నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి చేస్తే ఫస్ట్ టైం చేసిన ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సే లేదు. ఒకసారి చేసి పెట్టుకుంటే మూడు నెలల దాకా నిలువ ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఐరన్, కాల్షియము, ఫైబరు పుష్కలంగా ఉంటాయి పల్లి ఉండల్లో. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా కంపల్సరీ చివరిదాకా చూస్తేనే మీరు చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి. మనం పల్లి ఉండలు తయారు చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు, ఇవి కప్పు అంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్. ఇప్పుడు ఈ పల్లీల్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా పొట్టు ఊడిపోయేంత వరకు వేపుకుందాం. మనం హై ఫ్లేమ్లో పెట్టి వేపామంటే అది మాడిపోయి మన పల్లి ఉండలన్నీ చేదొస్తాయి. అందుకు కాబట్టి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు చక్కగా వేగాయండి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. పల్లీలు పూర్తిగా చల్లారాయండి. ఇప్పుడు పొట్టు తీసుకుందాం. పల్లీలు ఇలా పొట్టు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పల్లీల్ని పక్క పెట్టేసి పాకం పట్టుకుందాం. ప్లేట్లో ఇలా ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు బెల్లం. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్లు నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని కరిగించుకుందాం. బెల్లం అంతా కరిగింది కదా, ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ముదురు తీగ పాకం వచ్చేంత వరకు పట్టుకుందాం. ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకుందాం. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేదంటే నెయ్యి అయినా వేసుకోండి. పాకం రెడీ అయిందండి. మనం ఒక ప్లేట్లోకి కొద్దిగా వాటర్ తీసుకొని ఇలా కొద్దిగా ఆ వాటర్లో వేసి ఒక పది సెకండ్ల తర్వాత ఉండ చేసి ఇలా కొడితే టక్ టక్ మని సౌండ్ రావాలి. అప్పుడు పాకం రెడీ అయినట్లు. చూసారు కదండి ఎలా సౌండ్ వస్తుందో టక్ టక్ మని. అది ఇప్పుడు మనం పల్లీలు వేసుకుందాం. మనం పాకం కరెక్ట్గా ముదురు పాకం రాకపోతే ఈ పల్లీలు ఉండన్నది రాదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఆయిల్ రాసిన ప్లేట్లోకి వేసుకుందాం.
ఇప్పుడు కొద్దిగా చేతికి తడింటించుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే, అంటే మనం పట్టుకోగలిగినంత వేడి ఉన్నప్పుడే ఉండలు చుట్టుకోవాలి. చూసారు కదండి, చూసారు కదా, మొత్తం ఇలానే చేసుకుందాం. చూసారు కదండి, మన పల్లి ఉండలు అయితే రెడీ అయిపోయినాయి. నాకు నాలుగు వందల గ్రాముల పల్లీలకి పదిహేడు ఉండలు వచ్చినాయండి. ఈ ఉండల్ని ఒక అరగంట పాటు పక్కన పెడితే పూర్తిగా చల్లారి మనం తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి. చూస్తున్నారు కదండి, మనం ఒక అరగంట సేపు ఆరబెట్టాం కదా, క్రిస్పీగా చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందండి. చూసారు కదండి, ఇలా కట్ అయితే మనకు పాకం పర్ఫెక్ట్గా వచ్చిందండి లెక్క. ఒకవేళ మనం అలా కొరికి ఇలా అన్నప్పుడు అది తీగలాగా సాగితే పాకం పర్ఫెక్ట్గా రాలేదండి. మనం పాకం చూసుకోవడానికి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. కొద్దిగా ప్లేట్లో వాటర్ పోసి దాంట్లో రెండు చుక్కలు పాకం వేసి ఇలా కొడితే పది సెకండ్ల తర్వాత టక్ టక్ మని సౌండ్ రావాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్లు. అప్పుడు పల్లీలు వేసి కలిపేసి మనం పట్టుకునేంత వేడిలో ఉండలు చేసుకుంటే ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇదనమాట. నేను ఇక్కడ బటర్ వేసానండి ఒక టేబుల్ స్పూను. మీరు ఒకవేళ బటర్ లేకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తాయి. ఐరన్, కాల్షియము పుష్కలంగా ఉంటాయి కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్దీ రెసిపీ. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.